బిగ్ బ్రేకింగ్ న్యూస్. ఎలక్షన్స్ లో హై కమాండ్ ప్రచారం కోసం ఇచ్చే ఫండ్ ను జలగల్లాగా పీల్చేస్తున్న DCC, PCC భారీ జలగలను ఆధారాలతో సహా బయటపెట్టిన నికార్సయిన కాంగ్రెస్ నాయకులు మొహమ్మద్ దాదాసాహెబ్, ఉటుకూరి శాంతిరాజులు, కోన నాగార్జున. DCC అధ్యక్షులు అయిన వింత సంజీవరెడ్డి గారు నిన్న కాంగ్రెస్ DCC Congress party ఆఫీసులో ఐదుగురిని అనగా మహమ్మద్ దాదాసాహెబ్, ఉటుకూరు శాంతిరాజు, కోన నాగార్జున, చాంద్ బాషా, కేదారేశ్వరరావులను సస్పెండ్ చేస్తున్నామని అతని ప్రకటించడం జరిగింది. దానికి వ్యతిరేకంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో DCC president అయిన వింత సంజీవరెడ్డి గారికి అతనితో సమానంలో ఉన్న స్టేటస్ ఉన్న వ్యక్తులు గాని ఏ విధంగా కానీ సస్పెండ్ చేసే అధికారం గాని హక్కు గాని లేదని, సస్పెండ్ చేయాలంటే PCC disciplinary committee నుండి సస్పెండ్ ఆర్డర్ రావాలి గాని ఇలా అతను ప్రకటించడానికి ఏ విధమైన రైట్స్ లేవని, అలాగే ఎప్పుడు కూడా PCC అధ్యక్షురాలు గాని AICC అధ్యక్షులు వారిని గాని దుర్భాషలాడటం కానీ చేయలేదు. కేవలం ఈ యొక్క పార్టీ టిక్కెట్లు ఆ వారికి ఇష్టం వచ్చిన విధంగా అనగా పార్టీలకు సంబంధం లేని వారిని గత 10 సంవత్సరం నుండి పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకి ఏమాత్రం టికెట్లు ఇవ్వకుండా వాళ్ళు పార్టీ ఇచ్చే ఫండ్ నుండి 25% ఇస్తామని ఆ ఒప్పుకున్న వాళ్ళకి పార్టీ టికెట్లు ఇవ్వటం జరిగింది. అలాగే ముందుగా దొరికినంత వరకు ఒక్కొక్కరి దగ్గర నుంచి 10,000 నుంచి 50,000 లోపల యొక్క తీసుకోవడం జరిగిందని ఆ యొక్క రికార్డింగ్స్ కూడా ఇక్కడ కొంతమంది దగ్గర ఉన్నాయని వీళ్లు మీడియా పూర్వకంగా తెలియజేయడం జరిగింది. ఈ విధముగా ఈ యొక్క ఐదుగురిని DCC అధ్యక్షులు వింత సంజీవరెడ్డి గారు సస్పెండ్ చేయడం అది ఏ విధంగానూ కాంగ్రెస్ పార్టీ యొక్క రూల్స్ రెగ్యులేషన్ కు వ్యతిరేకంగాని ఉంది. ప్రకారంగాని ఏ విధమైన ముందస్తు ఆ నోటీసులు ఇవ్వకుండా సస్పెండ్ చేయడమనేది అది ఏ మాత్రం అది ఆమోదయోగ్యం కాదని ఇందుముఖంగా మీడియా కాన్ఫరెన్స్ సమావేశంలో ఈ యొక్క ఐదుగురు నాయకులు మీడియాని ఉద్దేశించి తెలియజేయడం జరిగింది.
ఒక ఐదుగురు పేర్లు చెప్పి శాంతిరాజ్ అని, మన కోన నాగార్జున అని, చాంద్ బాషా అని, మొహమ్మద్ దాదాసాహెబ్ అని, కేతరేశ్వరరావు గారని ఐదుగురు పేర్లు చెప్పి ఐదుగురు కూడా మేము 6 ఏళ్ళు సస్పెండ్ చేస్తామంటున్నారు. మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా మళ్ళీ 5 ఏళ్ళకు కూడా మళ్ళీ నామినేషన్ వేయకుండా చేయాలని ఒక కంకణం కట్టుకుని ఒక రకమైన మనసులో ఒక దురుద్దేశం పెట్టుకుని ఎవరు కూడా నామినేషన్ వేయకుండా చేయాలని ఒక పన్నాగం పన్ని 6 ఏళ్ళు సస్పెండ్ అని పెట్టి పెట్టాడు ఆయన. యాక్చువల్గా సస్పెండ్ చేసే అధికారం మామూలుగా కమిటీ ఉంది, దానికి ఆ కమిటీ ద్వారా చెందాలి. కమిటీ వాళ్ళు మీరు సిఫారసు చేస్తే కమిటీ వాళ్ళు మాకు నోటీస్ ఇస్తారు. ఆ నోటీస్ ఇస్తే ఆ నోటీసు మేము దానికి బదిలిస్తే అందులో ఏదైనా తేడా ఉంటే అప్పుడు దాన్ని బట్టి మాట్లాడి అప్పుడు సస్పెండ్ చేయాలి ఏంటి. అంతేగాని నువ్వు సస్పెండ్ చేస్తే అని చెప్పి పేపర్లు ఇవ్వడం, వాట్సాప్లో పెట్టడం, మమ్మల్ని అందరూ కూడా ఒక 45 ఏళ్ళ మట్టి కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని కాంగ్రెస్ పార్టీకి మేము 15 ఏళ్ళ మట్టి సేవ చేస్తూ కంటెస్టెడ్ చేసి మా పార్టీ మాకు టికెట్ ఇచ్చి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మేము నామినేషన్ వేసి మరి 2019లో నామినేషన్ చేసి మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీ కష్టపడి డైలీ ఎన్నో ఎన్నో ప్రోగ్రాన్ని కూడా మేము విజయవంతంగా చేసుకుని వచ్చాము. ఆశాత్ మిలావ్ అని, అలాగే జనజాగరణ అభయానని అనేకమైన ప్రోగ్రాలు చేసుకుంటూ వచ్చాము. ఈ యొక్క 5 ఏళ్ల మట్టి ఈ బుక్లో సంతకాలు పెట్టాము, అన్ని కూడా ప్రోగ్రాలు ఫోటోలు ఉన్నాయి. వీటిలో మీరు ఎక్కడన్నా ఉన్నారా? సంజీవ్ రెడ్డి గారు 5 ఏళ్ల మట్టి ఎక్కడన్నా ఉన్నారా? ఈ 2 నెలల మట్టి నువ్వు వస్తున్నావు ఆఫీస్కి. జిల్లా ప్రెసిడెంట్ కూడా నువ్వు కావాలని ఏదో తీసుకుని జిల్లా ప్రెసిడెంట్ 2 నెలల మట్టి తీసుకుని వచ్చావు. వచ్చి మరి నాది ఇప్పుడు అంతా కూడా పెత్తనం అంతా నాదే అంటున్నావు జిల్లా అంతా. నువ్వు అందరిని సస్పెండ్ చేసేస్తే పార్టీని అంతా కూడా నాశనం చేయడానికి చూస్తున్నావు. నువ్వు చూస్తున్నావు కానీ మేము చేయలే. మేము పార్టీని ఎప్పుడు కూడా కాపాడుకుంటా రక్షించుకుంటూ వచ్చాం. పార్టీకి ఇప్పుడు సేవ చేస్తా వచ్చాం. పార్టీ మీద ఒక మాట ఏమన్నా కూడా అన్నయ్యకుండా మాట్లాడుకుంటూ వచ్చాం. మేము ఇంత ఇదిగా చేసుకుంటా వస్తే నువ్వు మమ్మల్ని సస్పెండ్ చేసావని చెప్పడం ఎంత ధర్మం? ఇది చాలా దారుణం. మరి మేమందరం కూడా మేము ఏఐసిసిని కానీ PCCని కానీ మేము దుర్భాష ఎవరిని కూడా ఒక మాట అనలేదు. మీరు కావాలని మమ్మల్ని ఆ మాటలు అన్నామని చెప్పి మీరు పుట్టిస్తున్నారు. మీరు కానీ మమ్మల్ని సస్పెండ్ చేస్తే మాకు నోటీస్ ఇచ్చి మాకు కాగితం ఇవ్వండి. మమ్మల్ని సస్పెండ్ చేసిన పేపర్ ఇస్తే మేము దాన్ని రాహుల్ గాంధీ గారి దగ్గరికి వెళ్ళి మేము ప్రాధాయపడతాం. మేము పార్టీని వదలమండి, పార్టీలో ఉంటాం, పార్టీ మనుషులు మేమని చెప్పుకుంటాం. మీరు పార్టీ ఏమివ్వకుండా పేపర్ ఏమివ్వకుండా మమ్మల్ని ఊరికంగా సస్పెండ్ చేసాం నోటితో చెప్పి పేపర్లో వాట్సాప్లో పెట్టేసి మమ్మల్ని అల్లరల్లరి చేయడం అనేది ఇది పద్ధతి కాదు, మంచి పద్ధతి కాదు. మీరు మార్చుకోవాలి. మేము అడిగింది ఏంటి? అదే మన మతిన్ గారు ఒకటే తీయండి. మేమేమన్నాం, మతీన్ అనే వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ గారు ఎన్నో పనులు చేస్తారు, పేరు నాని గారు ఎన్నో పనులు చేస్తున్నారు, ఎంతో గొప్ప పనులు చేస్తారు. 20-30 లక్షలు ఇచ్చి మాకు రోడ్డు వేయించారు. ఎంత ఏ పని అడిగితే ఆ పని చెక్మని చేసేస్తారు మాకు. కిట్టు గారు కానీ పేరు నాని గారు కానీ పేరు కిట్టు గారు కానీ ఎంతో గొప్పగా మాకు పనులు చేసి పెడతారు. మాకు సొంత మనుషులు, మా ఇంట్లో మనుషులు, మేమందరం ఒకటని నువ్వు చెప్పి ఆ చెప్పిన దానికి ఎలా చెప్పిన దానికి ఎలా టికెట్ ఇచ్చారు మీరు? వైఎస్ఆర్కి సపోర్ట్ చేస్తున్నారు టికెట్ ఎలా ఇచ్చారని అడిగాం మేము. అంతేగాని మేము బూత్లే మాట్లాడాల. అయినా మతిన్ గారు కూడా 5 ఏళ్ళ మట్టి కనపడాల పార్టీలో, 2 నెలల మట్టే వస్తాడు ఆయన కూడా మీతో పాటు. మీరు అందరూ కూడా 2 నెలల మట్టి వచ్చేవాళ్ళే. ధనేకుల మురళీ గారు కానీ, మీరు కానీ, సంజీవ్ రెడ్డి గారు కానీ, మతిన్ గారు కానీ, పోకా పనిపోషన్ గారు, అందరూ కూడా 2 నెలల మట్టి వచ్చేవాళ్ళు పార్టీలో. పార్టీలో ఎప్పుడు కూడా ముందు నుంచి లేరు.
సఖ్యతగా పిలుస్తారు, బాగుంటుంది.
5 ఏళ్ళ మట్టి కనపడతారు. ఇదిగోండి మళ్ళీ ఆగిపోయింది.
మా వార్డు వచ్చేటప్పటికి చాలా రోడ్డు రైలు మారకపోవటం, సంబంధ వ్యవస్థ ఇబ్బంది పడతామని తెలియపరిచాము.
మీ దాంట్లో చూపిస్తారు కదండి. ఇది అడిగామండి మేము, తప్పేమైనా ఉందా? ఇతను టికెట్ ఎలా ఇచ్చారని అడిగాం.
వారు కూడా
పార్టీని మోసం చేసి దగా చేసి రేపు టికెట్ ఇస్తే ఇంట్లో పడుకుంటాడు, ఫండ్ తీసుకెళ్ళిపోయి.
20 లక్షల రూపాయలు 27 20 లక్షల
కాంగ్రెస్ పార్టీ ఫండ్ ఇస్తే,
ల్యాప్టాప్ ఆన్ చేయి అన్న.
రూపాయలు నాకు తెలిసి డబుల్ రోడ్ కానీ వెడల్పు
కాంగ్రెస్ పార్టీ ఫండ్ ఇస్తే,
ల్యాప్టాప్ కార్లో ఉంది.
చేస్తాం కానీ రోడ్డు చాలా బ్రహ్మాండంగా మా వార్డు పరిధిలో
కాంగ్రెస్ పార్టీ ఫండ్ ఇస్తే ఆ ఫండ్ తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకుని ఈయన ఇంట్లో పడుకుంటాడు. పేరు నాని గారికి ఓట్లేండి అని చెప్తాడు ఇంట్లో నుంచుని. అలాగే వైఎస్ఆర్ పార్టీలో ఆ వార్డులో ఎవరిని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నుంచోనివ్వకుండా కౌన్సిలర్గా కానీ కార్పొరేటర్గా కానీ మొన్న రఫీక్ వేయమని చెప్పాడు ఇతనే ఓట్లు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ ఓట్లు వేయమని చెప్పింది ఈయనే ఇంగ్లీష్ పార్టీలో. మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ ఓట్లు కూడా వైఎస్ఆర్కి వేయమని చెప్తాడు రేపు పొద్దున మాదిరి గారు. అందుకనే మేము అది అడిగాం, అతనికి ఎలా సీట్ ఇచ్చారో ఇంక ఇవ్వకూడదు అన్నాం. దానికి మీరు మా మీద లేనిపోయినని చెప్పి మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మీరు వెంటనే ప్రెస్ మీట్ పెట్టేసేసి మమ్మల్ని సస్పెండ్ చేశామంటే అది పద్ధతా మీకు?
అంటే ఫండ్ వచ్చేసింది అంటారా?
కాదు, ఇంకా కాంగ్రెస్ పార్టీలో మేము ఎంత కష్టపడామనేది ప్రజలకు తెలుసు, విలేకరులకు తెలుసు. కాంగ్రెస్ పార్టీ మేము ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీని గౌరవించాం కానీ కించపరిచేయాలి ఒక్క మాట కూడా అనలేదు ఎప్పుడు కూడా. మేము కాంగ్రెస్ పార్టీ అంటే మేము ఎప్పుడుగా కష్టపడేవాళ్ళం కాంగ్రెస్ పార్టీ కోసం. రాహుల్ గాంధీని ప్రధాని చేయాలని మేము కంకణం కట్టుకున్నాము. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చెప్పినట్టు మేము అందరం కూడా రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలని అందరం కూడా ప్రతి కార్యకర్త కూడా కంకణం కట్టుకుని తిరుగుతున్నాం. నువ్వు మమ్మల్ని సస్పెండ్ చేసినా కార్యకర్తగా మేము రాహుల్ గాంధీ ప్రధాని చేయాలని మేము కార్యకర్తగా కాంగ్రెస్ పార్టీలో తిరుగుతాం కానీ మేము కాంగ్రెస్ పార్టీ వదిలి బయటికి వెళ్ళాం. నువ్వు కాంగ్రెస్ పార్టీలో రాకూడదు, మీరు ఎవరు విలేకరులు సపోర్ట్ చేయకూడదు, ఎవరు వాళ్ళతో సాహసం చేసి మీరు మళ్ళీ వాళ్ళు కూడా సస్పెండ్ చేస్తాను అంటే పార్టీలు అందరినీ సస్పెండ్ చేసుకుంటూ వెళ్ళిపోతే నువ్వు ఒక్కడే ఉంటావా? ధనేకుల మురళి నువ్వు ఒక్కడే ఉంటావా? మీరిద్దరే కాంగ్రెస్ పార్టీలో ఉంటారా? కాంగ్రెస్ పార్టీ అన్నా అందరిది, ప్రజలది, ఇది ఒక వ్యక్తిది కాదు, ఒక ఇది కాదు. కాంగ్రెస్ పార్టీ ఒక ప్రజలందరిది కూడా, మన భారతదేశ ప్రజలందరిది కూడా. మేమందరం కూడా కార్యకర్తలుగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేము కాంగ్రెస్ పార్టీ వదిలే ప్రసక్తి లేదు, కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతాం. జై కాంగ్రెస్, జై హింద్.
నా పేరు గూడవల్లి కేదారేశ్వరరావు. ఉమ్మడి రాష్ట్రంలో గౌడ సంఘం కార్యదర్శిగా పనిచేస్తున్నాను. నేను 1996లో దేవినేని నెహ్రూ గారితో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. 1999 ఎలక్షన్స్లో పూడూరు గ్రామాన్ని పంచాయతీలో కాంగ్రెస్ అనే వ్యక్తే ఉన్నాడు. అలాంటి పంచాయతీలో నేను వచ్చి కాంగ్రెస్ పార్టీకి 10 ఓట్లు పడినటువంటి విలేజ్లో 200 ఓట్లు వేయించా 1999లో కానీ 2004లో కానీ. అలాంటి మమ్మల్ని సస్పెండ్ చేశాం. ఎంత సంజీవ్ రెడ్డి సస్పెండ్ చేసాం. అసలు నీ ఓటు శాతం ఎంత కృష్ణా జిల్లాలో? రెడ్లు ఓటు శాతం 20,000 లేదు. కృష్ణా జిల్లాలో గౌడ్స్ ఓటు శాతం 2,50,000 ఓటింగ్ ఉంది. నువ్వు 20,000 ఓటున్న వ్యక్తివి, ఇక్కడ నువ్వు ఈ మిగిలిన లక్షల లక్షల ఓట్లున్న కులాలను కించపరుస్తూ కాంగ్రెస్ పార్టీకి ఈ కులాలను దూరం చేద్దామన్న దుర్బుద్ధితో నువ్వు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయకూడదనే ఉద్దేశంతో నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావని నేను తెలియజేస్తున్నా. అలాగే సొంటిరాజు నాగరాజు అనే వ్యక్తి ఆ రోజు వరకు కాంగ్రెస్ పార్టీ కాని వ్యక్తిని తీసుకొచ్చి నాతో చెప్పిన వాళ్ళు గిడుగు రుద్రరాజు గారు ఈ రోజు చేర్చుకున్నాము, ఈ రోజే టికెట్ ఇచ్చామన్నాడు గిడుగు రుద్రరాజు గారు. ఎలా ఇస్తామని నేను ప్రశ్నించా. ఎలా ఇస్తారు మీరు? ఒక చీటర్ అతను నిన్న కాక మొన్న విజయవాడలో ఒక అమ్మాయి ఇతని వల్ల చనిపోతే, ఈ హెరాస్మెంట్కి చనిపోతే జైలుకి వెళ్ళి వచ్చాడు. దాని మీద కూడా ఇతర పార్టీలు ఉన్నాయి. ఆ పార్టీలు కూడా ఎన్ని లాగుతున్నాయి, ఎక్కువ లాగి రేపు పొద్దున అతని నామినేషన్ టైంలో దాన్ని గుచ్చుతారు. అప్పుడు వదులుతుంది మీ అందరి జబ్బు కూడా. ఎందుకంటే ఒక చీటర్కి పార్టీలో ఎమ్మెల్యే టికెట్ ఇప్పించారని, అసలు అతను కాంగ్రెస్ పార్టీ కూడా కాని వ్యక్తికి టికెట్ ఇప్పించారని మీరు అందరూ దోచుకోవడం కాబట్టి దాచుకుని దాచుకోవడం, ఈ బంధం లేకపోతే ఎందుకు చేస్తారు మీరు ఈ పని? నేను ప్రశ్నించడం తప్ప. మరి కాంగ్రెస్ పార్టీ కోసం 2 సార్లు నన్ను బూతులు నరికేస్తాను కూడా కాంగ్రెస్ పార్టీ కోసమే కష్టపడ్డా. మధ్యలో కొన్నాళ్ళు వైసీపీకి వెళ్ళాను, తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీని పికప్ చేయాలనే ఉద్దేశంతో మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఇప్పుడున్న వైసీపీలో కానీ టీడీపీలో కానీ ఇచ్చినటువంటి అభ్యర్థులకు సమానంగా తొలగల పేరు ప్రఖ్యాతులున్న నియోజకవర్గం మొత్తం కూడా కేదారేశ్వరం అంటే అందరికీ తెలుసు. అలాంటి వ్యక్తికి వాళ్ళు కానీ ఒక దోపిడీదారులకి ఇలాంటి వాళ్ళకి టికెట్ ఇస్తే కాంగ్రెస్ పార్టీకి ఎలా ఓట్లు వేస్తారు అనేది ఈ సభాముఖంగా ప్రశ్నిస్తున్నా.
పేరు షేక్ చాంద్ బాషా, గన్నవరం నియోజకవర్గం. గన్నవరం నియోజకవర్గంలో సిపిఎం వాళ్ళకి టికెట్ ఇచ్చారు, ఇండియా కూటమి తరఫున ఇచ్చారు. దానికి నేనేం మాట్లాడానంటే, కాంగ్రెస్ పార్టీ తరఫున నాకు టికెట్ ఇవ్వాలి, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గంలో నేనే పనిచేశాను. గూడూరు పెడన మండలంలో, పెడన నియోజకవర్గంలో గూడూరు మండలంలో జడ్పీటీసీ పోటీ చేసి ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి పార్టీ కోసం నేను పనిచేశాను, తిరిగా. అలాంటి వ్యక్తిని నన్ను సస్పెండ్ చేయడానికి మీకేంటి, మీకు ఎంత ధైర్యం ఉంది నన్ను సస్పెండ్ చేయడానికి? కాబట్టి ఈ సస్పెండ్ అనేది ఎత్తివేసి మేము కాంగ్రెస్ కార్యకర్తలమే, అది మీరు గుర్తుంచుకొని వ్యవహరించుకోవాలని నేను చెప్తున్నా.
నగ్న సత్యాన్ని చెప్పాలనుకుంటున్నాను. మేము ఐదుగురం ఎందుకు సస్పెండ్ అయ్యామో, ఎలా ఎవరు చేశారనేది మా నలుగురు సహోదరులు చెప్పారు. ఆ నగ్న సత్యం ఏంటంటే, ఎన్నో సంవత్సరాల నుండి ఈ యొక్క PCC Congress కమిటీలో జరుగుతున్నటువంటి ఒక నగ్న సత్యం అది ఏంటంటే, ఒక టక్కరి కిలాడి ఒకడు ఉంటాడు. వాడు ఈ యొక్క కమిటీ మొత్తాన్ని మెయింటైన్ చేస్తాడు. మెయింటైన్ చేసి ఎవరికన్నా టిక్కెట్ ఇవ్వాలంటే, అరే నీ దగ్గర ఎంత ఉంది, 10,000 ఉందా, 20,000 ఉందా, ఎంత ఉంటే అంత డబ్బు ముందు రాబట్టుకుంటాడు. రాబట్టుకున్న తర్వాత వాడితో బేరం ఆడతాడు. ఏ విధంగా బేరం ఆడతాడు? అరే ఈ సంవత్సరం హైకమాండ్ పార్టీ నుంచి ఇంత పండు వస్తుంది, ఆ పండులో 25% మాకు ఇవ్వాలి, ఆ విధంగా నువ్వు ఇచ్చేటట్టయితే నీకు టిక్కెట్ ఇస్తా అని పుంజుకుంటా. లాస్ట్ ఇయర్ 2019 ఎన్నికల టైంలో 20 లక్షల పండు వచ్చింది. అందుట్లో 25% ఇస్తామన్న వాడికే టిక్కెట్ ఇప్పించాడు ఆ యొక్క మాయదారి కిలాడి. అతను ఆ యొక్క PCC committee మొత్తాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటాడు. అలాగే ఇప్పుడు కూడా రికార్డింగ్తో సహా ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా 2024లో 50 లక్షల పండు వస్తుందని ముందుగానే అందరికీ తెలిసిన విషయం. ఇందుగానే రికార్డింగ్ లో ఉన్న ఆధారం బట్టి ఒకడి దగ్గర 30,000 తీసుకున్నాడు, ఒకడి దగ్గర 50,000 తీసుకున్నాడు. తీసుకొని మీకు ఈ యొక్క పార్టీ నుంచి వచ్చే పండులో 25% అంటే 13 లక్షలు, 13 లక్షలు మాకు ఇవ్వాలి, ఇస్తానంటేనే, దానికి అంగీకరిస్తేనే నీకు టిక్కెట్ ఇస్తా అని నిర్భయంగా నిర్లజ్జగా బేరమాడి దానికి ఒప్పుకున్న వాడికే టిక్కెట్ ఇవ్వడం జరిగింది. ఇది ఎంత ఘోరమైన అవినీతి పరంగా అతను చేశాడంటే, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీతో సంబంధం లేకుండా అసలు 10 సంవత్సరాల నుంచి కానీ 40 సంవత్సరాల నుంచి కానీ ఈ కాంగ్రెస్ పార్టీతో సంబంధం లేకుండా వేరే పార్టీలో ఉన్నవాడికి 9వ తారీఖున లిస్టు ప్రకటిస్తారనగా 8వ తారీఖు నైట్ మరి ఆ వ్యక్తి ఎట్టా దొరికాడో అతని దగ్గర ఒక 60,000 తీసుకొని లేక ఎంతో కొంత తీసుకొని అతనికి టికెట్ ఇచ్చేశారు, పెడల్ టికెట్. సొంటి నాగరాజు సోదరుడు కేదారేశ్వరరావు చెప్పాడు, అతని మీద ఒక అమ్మాయి ఒక హెరాస్మెంట్ కేసుతో ఆ అమ్మాయి అతను చనిపోవటం వల్ల ఆ కేసులో కూడా అతను ముద్దాయి జైలుకి వెళ్ళి వచ్చాడు.
కదా చనిపోయింది, ముద్దాయి జైలుకి వెళ్ళొచ్చాడు,
అతనికి ఎలా టికెట్ ఇచ్చారు? అలాంటి వాడికి మీరు టికెట్ ఇస్తారు. మేము ఈ యొక్క నేను గాని, ఈ యొక్క దాదాబాయి గాని, చాంద్ బాషా గాని, మేము అందరం కూడా కాంతి కుమార్ గారు అంతకు క్రితం కూడా ఈ యొక్క ప్రెసిడెంట్ చేసిన వాళ్ళతో పని చేస్తూ మా యొక్క డబ్బులు ఖర్చు పెడుతూ 7 నియోజకవర్గాల్లో తిరుగుతూ ఈ యొక్క కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీ ఇంకా ఉంది, ఇంకా అభివృద్ధిలోకి తీసుకొస్తూ వస్తుంది అనే విధంగా నడిపించాం మేము. అలాంటి మమ్మల్ని పక్కన పెట్టేసి చివరాఖరి టైంలో 2 నెలలు ఉందనగా కాంగ్రెస్ DCC అధ్యక్ష పదవిని ఈ యొక్క కేడి కిలాడి అని అతను అధ్యక్ష పదవిని చేజిక్కించుకొని పార్టీ యొక్క టికెట్ను అతను ఇష్టం వచ్చినట్టుగా అమ్ముకున్నాడు. ఆ యొక్క కేడి కిలాడినే ధనేకుల మురళి, అతనికి సపోర్ట్ చేసినటువంటి ఈ యొక్క కమిటీ మెంబర్లు ఈ యొక్క గిడుగు రుద్రరాజు, అలాగే పద్మశ్రీ అండ్
సంజీవ్ రెడ్డి.
వింత సంజీవరెడ్డి అండ్ మస్తాన్ వల్లి, ధనేకుల మురళి, ఈ ఐదుగురు కలిసి ఈ యొక్క కమిటీని డిసైడ్ చేస్తారు టికెట్ ఎవరికి ఇవ్వాలో. అది కూడా వాళ్ళు ఈ యొక్క పార్టీ ఇచ్చే ఫండు 25% కంపల్సరీ ఇస్తారన్న వాడికే టికెట్ ఇస్తారు. ఇంత అవినీతి అంటే 10 సంవత్సరాల నుంచి కష్టపడి కాంగ్రెస్ యొక్క జెండాలను మోసి కష్టపడి కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి తీసుకొచ్చి కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్న వాడికి టికెట్ ఇస్తామని ఎన్నో నీతి సూక్తులు చెప్పి చివరాఖరికి ఆ యొక్క కిలాడి ధనేకుల మురళీమోహన్ ఈ యొక్క చెప్పిన మాటలకే దాసోహం అయ్యి మీరు ఈ యొక్క టికెట్లు అమ్ముడు పోవటం సక్రమైందేనా? అసలు మమ్మల్ని ఆ విధంగా నిలదీసినందుకు అలా ఇస్తారని నిలదీసినందుకు మా ఐదుగురిని సస్పెండ్ చేస్తారా? అసలు సస్పెండ్ చేస్తే రైట్స్ మీకు ఎవరు ఇచ్చారు? మేము నీ తోటి సమకాలికమైన పోస్టులు ఉన్న వాళ్ళమే. నేను DCC media chairman ని, ఇతను DCC ముస్లిం మైనారిటీ చైర్మన్, అతను నియోజకవర్గ అసెంబ్లీ ఇన్ఛార్జి అండ్ ఉపాధ్యక్షుడు మరియు PCC secretary. మీకన్నా ఎక్కువ పోస్టులే కానీ ఏమి తక్కువ పోస్టులు ఉన్నవాళ్ళు కాదు. మమ్మల్ని సస్పెండ్ చేయాలంటే PCC plenary committee ఉంది, డిసిప్లిన్ ప్లీనరీ కమిటీ ఉంది. దానికి విశ్వేశ్వరరావు అనే అతను కమిటీ చైర్మన్ ఉన్నాడు. అతను మాకు 3 నోటీసులు ఇవ్వాలి. దానికి మేము సమాధానం 3 సక్రమంగా సాటిస్ఫాక్షన్ గా సమాధానం ఇవ్వాలి. 3 సమాధానాలు సాటిస్ఫాక్షన్ గా లేకపోతే అప్పుడు అతను మమ్మల్ని సస్పెండ్ చేసినట్టు అతను లెటర్ ఇవ్వాలి. అది ఆ విధంగా జరగాలి.
లింగంశెట్టి
ఆ విధముగా జరగకుండా నీకు లేని అధికారంతో మమ్మల్ని సస్పెండ్ చేస్తావని ఒక ఇలా నువ్వు ప్రకటిస్తే ఇది ఒక విధంగా నీ యొక్క ఈ యొక్క అధికారాన్ని దుర్వినియోగం చేసినట్టు నీ మీదనే 420 కేసు పెట్టే అవకాశం, రైట్స్ కూడా మాకున్నాయి.
ఫిబ్రవరి
ఎందుకంటే నీ పరిధిలో లేని అధికారాన్ని నువ్వు చూపించి ఆ యొక్క అధికారంతో మమ్మల్ని బెదిరించాలని చూస్తున్నావు కాబట్టి నువ్వే అవినీతికి, అన్యాయానికి తోడ్పడ్డావు కాబట్టి నీ మీదనే 420 కేసు పెట్టి ఈ యొక్క స్థానం నుంచి మార్చి తొలగిస్తేనే ఈ చీడ పోతుంది. ఈ చీడ పురుగులు పూర్తిగా తొలగిపోతేనే మన యొక్క ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెస్ పార్టీ పునరుజ్జీవంగా విజయవంతంగా ముందుకెళ్లి అధికారం చేపట్టి రాహుల్ గాంధీకి సపోర్టుగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ కూడా నిలబడుతుందని ఇందుముఖంగా తెలియజేస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
కానీ అధిష్టానాన్ని మేమేదో కించపరుస్తూ మాట్లాడాం అని చెప్పి మిమ్మల్ని ఒక 6 సంవత్సరాలు సస్పెండ్ చేస్తున్నామని నన్ను, కేదారేశ్వరరావు గారిని, మరి అదేవిధంగా దాదా గారిని, చాంద్ బాషా గారిని, శాంతిరాజు గారిని, మరి మా అందరినీ కూడా సస్పెండ్ చేస్తున్నామని చెప్పని ఒక ప్రెస్ మీట్ అయితే కనుక పెట్టాడు. నేను సంజీవ్ రెడ్డి గారిని సూటిగా ఒకే ఒక క్వశ్చన్ అడుగుతా ఉన్నా, నిన్ను మేమందరం కాడే అడిగింది ఏంటి? మేము అడిగింది ఏంటంటే, నీ వల్లే మచిలీపట్నం కృష్ణా డిస్టిక్లో కాంగ్రెస్ పార్టీ టికెట్ల విషయంలో అవకతవకలు జరిగినాయి, అందులో ప్రధాన ముద్దాయి నువ్వు, మాకు సమాధానం చెప్పమని చెప్పి మిమ్మల్ని కోరడం అయితే కనుక జరిగింది. కానీ మీరు దీన్ని ఎలా వక్రీకరించారు? మేము షర్మిలారెడ్డి గారిని అంటున్నాం, రాహుల్ గాంధీ గారిని అంటున్నాం. ఇదే మాట నేను సవాల్ చేస్తున్నాం ఎంత సంజీవ్ రెడ్డి గారు, మేము గనక ఎక్కడైనా కానీ షర్మిలారెడ్డి గారిని కానీ రాహుల్ గాంధీ గారిని కానీ కించపరుస్తూ మాట్లాడితే నువ్వు చెప్పిన దానికి మేము అంగీకరిస్తాం 6 సంవత్సరాల బహిష్కరణకి, లేదా నువ్వు వీడియో చూపిస్తే ఎక్కడైనా కానీ షర్మిలారెడ్డి గారిని మేము కించపరుస్తున్నట్టు నాలిక తగ్గోసుకుంటాం, లేదు మేము ఎక్కడైనా కానీ హైకమాండ్ని ఎక్కడా కూడా తోలనాడలేదు మాట్లాడలేదు అని మేము చూపిస్తే నువ్వు DCC నుంచి తప్పుకుంటావా? ఇది మేము సూటిగా నిన్నే అడుగుతా ఉన్నాం. ఏదైనా ఉంటే జిల్లా అధ్యక్షుడిగా నువ్వు మమ్మల్ని పిలిచి, లేకపోతే కనుక పార్టీ ఆఫీసులో కూర్చోబెట్టి ఏం జరుగుతుంది నాగార్జున, ఏం జరుగుతుంది దాదా గారు అని చెప్పని ఇలా ఈ విధంగా అడిగి నువ్వు సక్రమంగా జిల్లాని కలపాలి. కానీ కాంగ్రెస్ పార్టీలో ఒక 10 మంది దాదాపుగా 10 సంవత్సరాల నుంచి కష్టపడుకుంటా వస్తా ఉంటే వీళ్ళని నువ్వు వీళ్ళని సస్పెండ్ చేసే అధికారం నీకు ఎక్కడది? 2 నెలల కిందట నువ్వు పార్టీలోకి వచ్చి, అంటే నేను ఎప్పుడైతే వచ్చానో నువ్వు కూడా అప్పుడే వచ్చి DCC తీసుకున్నావు, వచ్చి ఈ రోజున వీళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయడానికి నీకు రైట్స్ ఎక్కడవి? ఓకే చేసావు, బాగానే ఉంది, షాకోజ్ నోటీస్ ఇచ్చావా? డిసిప్లిన్ కమిటీకి తెలిపావా? ఏది కూడా లేదు. ఏది కూడా లేకుండా ఈ రోజున నీ గుట్టు బయట పెడుతున్నారని చెప్పి అందరూ కూడా వచ్చేసి వీళ్ళందరూ సస్పెండ్ అన్నావు. అంటే ఈ రోజున ఎవడు భయపడతాడో తెలుసా?
తప్పు చేసినోడు భయపడతాడు. నువ్వు తప్పు చేసావు కాబట్టే నువ్వు ఎవరికి చెప్పకుండా డైరెక్ట్గా వచ్చి వాళ్ళందరూ సస్పెండ్ అన్నావు. నువ్వు సస్పెండ్ అంటే సరిపోద్ది అనుకున్నావా? పార్టీ అధిష్టానం ఉంది, రాహుల్ గాంధీ గారు ఉన్నారు, అందరితో మాట్లాడుకునే సత్తా మాకు ఉంది. నీకెంత ఉందో DCC అధ్యక్షులుగా నాకు కూడా ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో నేను కూడా జాయిన్ అయ్యాను, నేను కూడా ఉన్నాను. నేను ఇదే మాట అవసరమైతే కనుక నీ అవినీతినంతా కూడా షర్మిలారెడ్డి గారికి, రాహుల్ గాంధీ గారికి నేను ఖచ్చితంగా పెడతాను. రెండో మాట చెప్తున్నావు, కోన నాగార్జున 2 నెలల క్రితం వచ్చాడు, ఎలా పార్టీ టికెట్ ఇస్తారని. ఈ మాట నేను నిన్నే సూటి అడుగుతా ఉన్నా. పక్కన పెడన కాన్స్టిట్యున్సీ ఉంది, అతను ఒకరోజు ముందొచ్చి కండవా కప్పుకుని పార్టీ టికెట్ తీసుకున్నాడు. అంటే నువ్వు ఆ మాట చెప్తున్నావు కాబట్టి నేను ఈ పాయింట్ రైజ్ చేస్తున్నా. అదేవిధంగా ఎలిజా గారు ఉన్నారు, చింతలపూడి ఎమ్మెల్యే గారు, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ రోజున ఆయన టికెట్ తీసుకున్నారు. కడపలో నిన్నగాక మొన్న చేరిన కృపారాణి, కిల్లి కృపారాణి గారు, మరి ఆవిడ కూడా మొన్న జాయిన్ అయింది, ఈ రోజు టికెట్ వచ్చింది. వీళ్ళందరికీ ఎలా వచ్చింది? నువ్వు Congress party as per rule అంటున్నావు, ఎప్పటి నుంచో 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు అంటున్నావు, ఓకే బాగానే ఉంది. అదే 10 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి చూసుకుంటే మరి వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళకి ఇవ్వచ్చు కదా. నేను 2 నెలల క్రితమే వచ్చాను, నాకు ఇవ్వద్దు, ఓకే, మరి వీళ్ళకి ఇవ్వచ్చు కదా. ప్రతి నియోజకవర్గంలో కూడా ఇదే జరుగుతుందా? అది కాకుండా నువ్వు నన్ను సస్పెండ్ చేసే అధికారం ఎక్కడదని చెప్పి అంటున్నావు,
కాంగ్రెస్ పార్టీలో నన్ను 2 సార్లు నరికేస్తాను.
ఎక్కడదని అంటున్నావు. నేను ఒకటి అడిగా,
నాని గారు మాతో బాగుంటారు.
అసలు ఈ వీడియో చూపించడం కూడా నాకు ఇష్టం లేదు. ఎందుకంటే అందరూ కూడా ఈ మచిలీపట్నం క్యాండిడేట్ ఎవరో మాకు తెలీదు, అనవసరంగా నువ్వు అతని గురించి పాయింట్ రైజ్ చేసి అతనికి అందరూ తెలిసేలా చేస్తున్నావు, ఎవడరా బాబు వీడని చెప్పి అందరూ అడుగుతా ఉన్నారు. కానీ తప్పక కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను కాబట్టి తప్పక నేను ఇది చూపిస్తా ఉన్నా.
బాయ్ అని పిలుస్తారు, బాగుంటుంది. ఇక మా వార్డు వచ్చేటప్పటికి
దగ్గరికి పెట్టు మైక్, ఫోను మైక్ దగ్గర పెట్టు, మైక్ దగ్గర పెట్టు, మైక్ దగ్గర.
చాలా ప్రాబ్లం.
మైక్ దగ్గర, మైక్ దగ్గర.
మళ్ళీ ఒకసారి స్టార్టింగ్ ప్లే చేసి దగ్గర పెట్టు.
అయ్యో ఎక్కువ అవసరం లేదు, రెండే రెండు పాయింట్లు.
నాని గారు మాతో బాగుంటారు, చాలా సఖ్యతగా ఉంటారు, బాయ్ అని పిలుస్తారు, బాగుంటుంది. ఇక మా వార్డు వచ్చేటప్పటికి.
ఏంలా ఈ మీరు ఇచ్చిన పార్టీ అభ్యర్థి పేరు నాని గారు నాతో బాగుంటారు, సఖ్యతగా ఉంటారు, నన్ను బాయ్ అని పిలుస్తారు. నేను చెప్పంగా పార్టీ కోసం కష్టపడు, నీవన్నీ కూడా పార్టీ గమనిస్తూ ఉంది, తొందరపడకు, ఆవేశపడకు అని చెప్తే నేను ఆ రికార్డు ఆపాను. ఈ రోజు నువ్వు 10 లక్షలు ఇస్తానంటున్నావు, నేను ఖచ్చితంగా నేను నీ దగ్గర 10 లక్షలు కూడా నువ్వు క్యాష్ తెచ్చుకో, నిరూపిస్తాను. 10 లక్షల క్యాష్ తీసుకొచ్చింది ఇదే కాంగ్రెస్ పార్టీకి నాకు అవసరం లేదు, కానీ కాంగ్రెస్ పార్టీకి ఇస్తాకి నువ్వు రెడీగా ఉండు.
పార్టీ
ఎప్పుడు పార్టీ ఆఫీస్కి వస్తావో నాకు చెప్పు, నాకు ఫోన్ చేయి, నేను నీకు ఫోన్ చేస్తాను, లేకపోతే నువ్వు నాకు ఫోన్ చేయి, పార్టీ ఆఫీస్కి రా, అక్కడే ఇద్దరు సమక్షంలో రిలీజ్ చేద్దాం. దాంట్లో అయితే కనుక కోన నాగార్జున వెనకాడ్డు. ఒకవేళ కనుక నువ్వు తీసుకోలేదు అని నిరూపిస్తే 6 ఏళ్ళు కాదు, శాశ్వతంగా కాంగ్రెస్ పార్టీ నుంచి కోన నాగార్జున తప్పుకుంటాడు.
నేటి వాస్తవ ప్రపంచంలో జరుగుతున్న వాస్తవాలు, వింతలు, విశేషాల కోసం చూస్తూనే ఉండండి VSR TV మన టీవీ.